డిప్యూటీ MRO చెంప చెల్లుమనిపించింది ఒక మహిళ. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో జరిగింది ఈ ఘటన. అసభ్యంగా ప్రవర్తిస్తున్నందుకు ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తన ఫోటోలు వీడియోలు తీస్తున్నాడని ఆ మహిళ ఆరోపిస్తోంది. పోలీసులకు ఫిర్యాదు చేసింది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో జరిగింది ఈ ఘటన. డిప్యూటీ తహసీల్దార్ కొన్ని రోజులుగా అసభ్యంగా ప్రవర్తిస్తుండటంతో సహనం కోల్పోయిన మహిళ అతడి చెంప చెల్లుమనిపించింది. ఫోన్లో ఫోటోలు వీడియోలు తీస్తూ తనను వేధిస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
నా మీద లేడీని ఇన్వాల్వ్ చేసి కేసు బుక్ చేస్తారు, ఆ కే కేసు పెడతామని బెదిరిస్తారు. మళ్ళీ ఉంటా అని నేను మొబైల్లో నేను చెప్పిన ఎస్ఐ గారికి, నా మొబైల్ చెక్ చేసి ఏం లేదు, వాళ్ళు కూడా ఒప్పుకోరు, ఏం చేయలేదు, మీరే మిస్అండర్స్టాండ్ చేసుకోరని చెప్పిండు. వాడు నేను అడిగినా అని చెప్పేసి వాడు ఉంటా నా మీద బ్లేమ్ చేస్తుండు. నేను ఎస్ఐ గారు చెప్పిన, నా మొబైల్ నేను ప్రస్తుతం ఎక్కడ ఎంక్వైరీకి వచ్చినా రమ్మన్నా వస్తా అని చెప్పిన.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నా మొబైల్ కూడా పోలీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసిన,
ఇప్పుడు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉందా?
చెప్పేసిన ఎస్ఐ గారు చెప్పిన, సార్ ఆగండి అని చెప్పి.